బీజేపీ ఎంపీ అభ్యర్థి అనకాపల్లి సీఎం రమేష్, జనసేన అసెంబ్లీ అభ్యర్థి పంచకర్ల రమేష్ ఇద్దరికి కూడా మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకించి అభినందనలు తెలియజేశారు. ఆయన్ను కలుసుకున్నప్పుడు ప్రజల కోసం పనిచేసేవాళ్ళు మీలాంటి వాళ్ళు గెలవాలి మీకు మా అని మద్దతు తెలుపుతూ మీ వల్ల అనకాపల్లి ఆ ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పారు. అంతటితో ఆగలేదు. సీఎం రమేష్కు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వంలో ఉన్న సంబంధాలు, పరిచయాల వల్ల అభివృద్ధి కోసం ఎక్కువగా కృషి చేయగలుగుతారు అనే ఒక ఆశాభావం లేకపోతే ఒక అంచనా కూడా చెప్పారు. అదే సమయంలో అతడితో ఆగకుండా ఇంకొంచెం రాజకీయమైన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు బీజేపీ కలవడం సంతోషకరం అని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి తను ఎప్పుడు కోరుకుంటానని, ఎన్డీఏ కూటమి అంటే ఒక విధంగా ఈ కూటమి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఉపయోగపడుతుందని ఆయన ఆశ ఆయన ప్రకటించేశారు. ఇంక ఇంతకంటే రాజకీయమైన ప్రకటన ఏమి ఉండదు. వాస్తవానికి ఈరోజు ఉదయం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు కోసం ఆ సందర్భంగా శుభాకాంక్షలు ఎక్స్లో అంటే ట్విట్టర్లో పెట్టినప్పుడే అందులో నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నారు, మీకు విజయం కలగాలి ఇలాంటి అభిప్రాయాలు అందులో వెలిబుచ్చారు. తమ్ముడు పవన్ కళ్యాణ్కు కొద్ది రోజుల కిందట ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇస్తూ మీకు విజయం కలగాలని ఆశీర్వదించినప్పుడు కూడా చిరంజీవి చాలా స్పష్టంగానే జనసేనకు తన మద్దతు చెప్పేశారు. మామూలుగా ఆయన మెగాస్టారు చాలా సీనియర్ కాబట్టి ఆయన అభిమానించే వాళ్ళు, ఆయనతో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది వెళ్ళినప్పుడు ఫార్మల్గా మర్యాద కోసం మద్దతు తెలపడం, అభినందనలు తెలపడం వేరు. చిరంజీవి ఈరోజు మీడియా కూడా మీడియాలో కూడా ప్రసారమైన వీడియోలో చాలా స్పష్టంగా ఆయన రాజకీయంగా ఎన్డీఏకు ఎన్డీఏ ఏర్పడినందుకు సంతోషం, ఎన్డీఏతో చిరంజీవి చంద్రబాబు కలిసినందుకు సంతోషం, పవన్ కళ్యాణ్కు కూడా శుభాకాంక్షలు ఇంతకుముందే చెప్పున్నారు. సో ఈ వీళ్ళు గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి కోసం వీళ్ళు గెలవాలి అంటే అభివృద్ధి ఇప్పుడున్న వాళ్ళు గెలిస్తే అభివృద్ధి రాదని ఆయన తన రాజకీయ అభిప్రాయం. అంటే ఇది అభినందనలు మించిన అభిప్రాయం. ఆయన అభిప్రాయం ఆయనది ఇంకా అనేక మందికి ఉండొచ్చు. నేను దాని మీద నేను ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి అంటే అభినందన అయితే కేవలం అభినందన మాత్రమే ఇది కాదు. అభిప్రాయం ఉండటం వేరు, దాన్ని ప్రకటించడం వేరు. ఇప్పటివరకు ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ వచ్చిన చిరంజీవి ఇప్పుడు ఒక విధంగా బయటపడి లేదా బయటకు వచ్చి ఎన్డీఏతో తను ఉంటా ఉన్నాను అని చెప్పడం అనేది నాకు పెద్ద ఆశ్చర్యం కలిగించదు. నాకున్న ప్రత్యక్షమైన సమాచారం ప్రకారం ఆయన రాజకీయాల్లోకి రారు అనే భావన ఉండింది.
కలిగింది. వాస్తవానికి బీజేపీ విషయంలో పవన్ కళ్యాణ్, చిరంజీవి వాళ్ళతో మాట్లాడినప్పుడు ఈ ప్రస్తావనలు రాకపోలేదు. నాకు నాకు కలిగిన అభిప్రాయం అది. పవన్ కళ్యాణ్ బీజేపీకి అనుకూలంగా ఉంటారు అని ఇప్పుడు కాదు, నేను చెప్తుంది రెండు వేల పంతొమ్మిది నాటి మాట, ఎన్నికలు అయిపోయాక. చిరంజీవి విషయానికి వస్తే భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ సభలో ప్రధాని మోదీ రమ్మని ఆహ్వానించినా వెళ్ళలేదు అనే మాట ఆయన చెప్పారు. అందులో ఒక అంశం నేను గమనించాను, అది అనేక చోట్ల కూడా చెప్పాను. వెళ్ళడానికి ఆహ్వానాన్ని ఆమోదించలేదని ఆయన చెప్పారు, కానీ బీజేపీకి వ్యతిరేకమైన భావాలు కానీ ఏమేమి చెప్ వెలిబుచ్చలేదు ఆయన. అంతేకాకుండా ఆ తర్వాత రామ్ చరణ్తో కలిసి మోదీ దగ్గరికి అంతకుముందు కానీ వివిధ సందర్భాల్లో మోదీకి సన్నిహితంగా ఉండటం అనే దానికి ఆ కుటుంబం ప్రాధాన్యత ఇస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతూ వచ్చింది. అనేక సంకేతాలు అటువంటి వచ్చి సహజంగా ఆయన స్థాయి కూడా సీనియారిటీ కూడా అలాంటివి కాబట్టి ఇంకా ఒక ఈ సమయంలో ఒక విషయం చెప్పాలంటే నాకు తెలిసింది, చాలా ఖచ్చితంగా తెలిసింది, ఎన్డీఏ కూటమి కుదరాలి అని చిరంజీవి మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. వాస్తవానికి ఇంకా టీడీపీ కీలకమైన బృందంలో ఒకరు చెప్పింది అయితే ఆయన కొంచెం దానికోసం పట్టుబట్టారు కూడా, లేదా ఏమనాలి గట్టి పదే పదే ఆ విషయం ఆయన చెప్తూ వచ్చారు. అది ఎందుకు చెప్పారు? రాజకీయంగా చెప్పారా? తన కుటుంబ సభ్యుల భవిష్యత్తు కోసం చెప్పారా? పవన్ కళ్యాణ్కి తోడు ఉండాలని చెప్పారా? అది మనం చెప్పలేం. చంద్రబాబు విషయంలో మటుకు ఆయనకు కొన్ని అంతకుముందు సూటిగా చంద్రబాబును వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎదుర్కొన్నారు కదా, తర్వాత మళ్ళీ ఈయన లీనమైపోయారు, చంద్రబాబు బయట నుంచి పరోక్షంగా బలపరిచారు. ఆ విధంగా కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం బతికిందంటే ఈ ఇద్దరే కారణం. ఇప్పుడు ఒకరితోనే ఉన్నారు వాళ్ళు, కానీ చిరంజీవికి అప్పుడు కొన్ని రిజర్వేషన్స్ ఉండే చంద్రబాబు పట్ల, అందులో ఏమీ పెద్ద సందేహమేం లేదు. కానీ ఇప్పుడు పరిస్థితి అంటే నిజానికి జగన్ అధికారంలోకి వచ్చాక కూడా సుహృద్భావమే ఎక్కువ ఆయన పాటిస్తూ వచ్చారు. కరోనాలో టికెట్ల రేట్లు పెంపు దానికోసం వెళ్ళినప్పుడు జగన్ ఆయన అవమానించారు అనే అభిప్రాయం చాలామంది వ్యక్తం చేస్తున్నా ఆయన పెద్దగా అలాంటి భావం వెలిబుచ్చలేదు. చిరంజీవి స్వభావం అది కాదు. అంతెందుకు, నిన్న పద్మవిభూషణ్ వచ్చినందుకు ఆహా అనే సంస్థ అభినందన తెలిపినప్పుడు, సత్కారం చేసినప్పుడు సీనియర్ నటుడు మురళీమోహన్ దీనికి పరిశ్రమ నుంచి రావాల్సినంత స్పందన రాలేదు అని ఒక తీవ్ర విమర్శ చేస్తే చిరంజీవి దాన్ని ఒక విధంగా దాన్ని సరిచేశారు. నన్ను అందరు కలిశారు, ఐదు రోజుల పాటు పరిశ్రమలో ప్రతి ఒక్కరు కూడా చేశారు అనేక రూపాల్లో. అలాగే అల్లు అరవింద్ రక్తదానం గురించి చెప్పిన దాన్ని కూడా ఆయన కరెక్ట్ చేసే సరిదిద్దే ప్రయత్నం చేశారు. అందుకని ఆయన ఎప్పుడు అన హార్ష్ క్రిటిసిజం అంటారు, తీవ్ర విమర్శల జోలికి పోరు. పవన్ కళ్యాణ్కు మద్దతు ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి, మొత్తం కుటుంబానికి ఉంటాయి. ఆ మాటకు వస్తే చిత్ర పరిశ్రమలో చిరంజీవిలాగా కుటుంబ సభ్యులందరికీ కూడా కొంత స్టార్డము లేకపోతే తారాపథంలో ప్రవేశపెట్టడము చేసిన నటులు మరెవరు మరెంతోమంది లేరు. ఆ ప్రయత్నం చేయడం ఒకటైతే ఫలితం కూడా సాధించడం అనేది ఈయన దగ్గర. రాజకీయ రంగంలోకి వచ్చేసరికి నిజానికి పవన్ కళ్యాణ్ చాలాసార్లు చిరంజీవిని విమర్శిస్తుండేవాళ్ళు, పార్టీని కలిపేశారు, అది నాకు నచ్చలేదు, అసలు దానికి భిన్న వ్యతిరేకంగా నేను ఆ చర్యకు వ్యతిరేకంగానే పార్టీ పెట్టాను. ఎనీవే అవన్నీ గతం. ఇప్పుడైతే మటుకు ఆ తర్వాత గాడ్ ఫాదర్ సినిమాలో నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను, రాజకీయాలను వదలటం లేదు అన్నప్పుడు కూడా నేను స్పష్టత ఇచ్చాను. ఆ విషయం కూడా ఆయన దృష్టికి వచ్చింది. కాబట్టి ఇప్పుడు వీళ్ళను రమేష్లను, ఇద్దరు రమేష్లను అభినందిస్తూ గెలిపించాలని కోరడము, ఎన్డీఏ ఏర్పడినందుకు సంతోషం వెలిబుచ్చడము, ఇదొస్తే అభివృద్ధి జరుగుతుందని చెప్పడం, ఇదంతా ఆయన సూటిగా స్పష్టంగా రాజకీయ ప్రవేశం అని నేను చెప్పలేను, కానీ రాజకీయ ప్రవచనం అని చెప్పొచ్చు, లేదా రాజకీయమైన సందేశం అని చెప్పొచ్చు. ఇక్కడికి వచ్చాక నేను ఈ మధ్య నన్ను ఛానల్స్లో ఆయన వస్తారా, ప్ర ప్రచారం చేస్తారా అన్నప్పుడు ప్రత్యక్షంగా రారేమో అని నేను బలంగా అభిప్రాయం వెలిబుచ్చుతూ వచ్చాను. కానీ ఈరోజు ఆయన మాట్లాడి చూశాక ఒకవేళ ఆయన వచ్చి, అంటే మరీ ప్రతి చోట తిరగకపోయినా అక్కడక్కడ కొన్ని ముఖ్యమైన సందర్భాల్లో తన మద్దతు ఉందని చెప్పడానికి, తెలపడానికి ప్రయత్నిస్తే నేనేమి ఇంకా ఆశ్చర్యపోను. పవన్ కళ్యాణ్తో పోలిస్తే చిరంజీవికి రాజకీయ విజయాలు ఎక్కువ, ఇరవై ఒక్క స్థానాల వరకు, పద్దెనిమిది స్థానాల వరకు వెళ్ళారు కాబట్టి. ఇప్పుడు మరి తర్వాత ఏం జరుగుతుంది? సోషల్ ఇంజనీరింగ్ అనే విషయానికి వచ్చినప్పుడు, లేకపోతే దాపరికం లేకుండా కాపు వర్గం గురించి పదే పదే పవన్ కళ్యాణ్ పర్యటనలో మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళలో చిరంజీవికి ఫాలోయింగ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఓటింగ్ అనేది కూడా ఒక బలమైన అంచనా. మరి అది సూటిగా తమ్ముడికి తోడు చేయడానికి ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఆయన రంగంలోకి వస్తారన్నది మటుకు మనం చూడాల్సి ఉంటుంది. ఒకటి సామాజిక మద్దతు అయితే, ఇంకోటి సినిమా పరమైన మద్దతు. సినిమా పరిశ్రమను కూడా ఇటు తీసుకొని వస్తారా, పరిశ్రమను కూడగట్టే ప్రయత్నం చేస్తారా అన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. మోహన్ బాబు కూడా ఇప్పుడు గతంలో ఉన్న వైపు నుంచి కొంచెం ఇటువైపు రావటం, వీళ్ళిద్దరు కూడా ఈ మధ్య కొంచెం స్నేహంగా వ్యవహరించడం కూడా మనం చూసాము.
కాబట్టి ఇది ఒక విధంగా సినీ రాజకీయ కోణంలో చాలా ముఖ్యమైన అంశమే. ఇదొక్కటే నిర్ణయం చేస్తుందని కూడా నేను చెప్పడం లేదు. ఆయన స్వయంగా పోటీ చేసిన రోజులు కూడా ఉన్నాయి కాబట్టి. అయితే ఆయన అయితే మటుకు ఇంకా రాజకీయాల్లో ఆచితూచి ఉండాలి, దూరంగా ఉండాలి, అదేదో కొంచెం అన్నదాన్ని పక్కన పెట్టేశారు, రంగంలోకి వచ్చేసారు. ఒకసారి మాట మాట్లాడిన తర్వాత ఇంకా అడుగు కూడా పడడానికి పెద్ద సమయం ఏం పట్టకపోవచ్చు. ఆయన జనసేనకు తన మద్దతును సూటిగానే చెప్పే అవకాశం ఉంది అని అనుకున్నాను నేను. జనసేననే కాదు, ఎన్డీఏని కూడా ఆయన పూర్తిగా ఎండార్స్ చేస్తారేమో, తొందరలోనే మనకు అర్థమవుతుంది. అయితే ఇదంతా చిరంజీవికి సంబంధించిన మాట. కానీ ఎన్డీఏ ఉంటే రాష్ట్రానికి మేలు జరుగుతుంది, వాళ్ళు వస్తేనే అనడానికి ఏం ఆధారాలు లేవు. ఎన్డీఏలో ఉన్నప్పుడు ఐదేళ్ళు ఉండి నాలుగేళ్ళు ఉండి చంద్రబాబు బయటకు వచ్చాడు, చేయలేదని. ఎన్డీఏతో దగ్గరగా ఉండి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ప్రతిసారి బలపరుస్తూ కూడా ఆయన ఏమి తేలేకపోయాడు. కాబట్టి అభిమానం కొద్దీ ఆయన బలపరచవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేస్తారు వాళ్ళు, వాళ్ళతో ఉన్న కేంద్రంలో రమేష్ కొన్న పరిచయాలు ఇదివరకు లేవా? ఆయన విశాఖ ఉక్కు గురించి ఏమైనా చే తీసుకురాగలిగాడా? ఏం చేయలేదు కదా. కాబట్టి రీజనింగ్ అయితే, లాజిక్ అయితే కరెక్ట్గా లేదు. మ్యాజిక్ అంటారా, అది చిరు మ్యాజిక్, వాళ్ళకు అండగా ఉండొచ్చు.